హాయ్ అక్క, ఏంటి ఈరోజు రెసిపీ?
హాయ్ మా, ఈరోజా గోరు చిక్కుడుకాయ కర్రీ చేసుకుందాం. దానికి కావాల్సినవి చూద్దామా.
వావ్, కరివేపాకు చాలా ఫ్రెష్గా ఉంది.
గోరు చిక్కుడుకాయలు చూడండి, గోరు చిక్కుడుకాయలు ఇది వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కాయలు కాయలు ఉడికిద్దాం. కరివేపాకు, ఆయిల్, కారం, వేయించిన శనగపప్పు, తాలింపు గింజలు, పసుపు, ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి.
ఓకే,
స్టవ్ మీద పెట్టేసామండి, చిక్కుడుకాయలు ఉడుకుతున్నాయి. నెక్స్ట్ మిక్సీ వేద్దాము. పౌడర్ మిక్సీ వేసుకోవాల్సినవి చూద్దాము. కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం, కొంచెం జీలకర్ర, కారం. ఫస్ట్ ఇది మిక్సీ వేద్దాము. వెల్లుల్లిపాయలు కూడా వేద్దాము. ఇది ఫస్ట్ మిక్సీ వేద్దాము. చూసారు కదా.
శనగపప్పు ఎందుకు వేయలేదు అక్క?
ఇప్పుడు శనగపప్పు, ఎండు కొబ్బరి ఇందాక చూపించలేదండి, మా మిస్టేకే. శనగపప్పు ఎందుకు వేయలేదంటే ముందే వేసేసామంటే ఈ కారం ఎలా పప్పు పప్పు అయ్యిందో ఆ శనగపప్పు కూడా అలానే అయిపోతాయి. ఇట్లా వేసుకొని మళ్ళా గ్రైండ్ చేసుకుందాం, బరక బరకగా ఉంటుంది.
ఓకే, క్రి కొంచెం పలుకులుగా ఉండాలి.
పలుకులు పలుకులుగా ఉండాలి.
సరే
చూసారు కదండి, ఇలా పొడి పొడిగా ఇలా ఉండాలి, బరక బరకగా ఉండాలి.
అక్క, చిక్కుళ్ళు ఉడికినాయా?
మా ఉడికినాయిరా, ఇదిగోండి.
ఏది? హా, నాకు డౌటు, కట్ చేయలేదేంటి?
ఇవి వచ్చేసి ఇగోండి,
ఇందా మర్చిపోయా నేను అడగడం.
ఎందుక ఇలా కాయలు కాయలు ఉడికించుకొని ఆ నీళ్ళు వచ్చేసి ఇవి కాడలు తీసుకుందాం.
ఉమ్,
ఎందుకంటే చిన్ మన పిల్లలు తినరు, అది పుల్లలు పుల్లలుగా తగులుతుంది, పుల్లల కూరమ్మ పుల్లల కూరమ్మ అంటారు. ఇలా తీసుకొని తిన్నామనుకో ముద్ద ముద్దకి ముక్క పెట్టుకొని తినొచ్చు, చాలా స్మూత్గా ఉంటుంది. ఇవి ఉడికిపోయినాయా, ఇప్పుడు తీసేసి దీనికి కాళ్ళు చేద్దాము.
ఓకే.
చల్లారిపోయినాయి కదరా.
ఉమ్,
ఇప్పుడు ఈ చిక్కుడుగా ఇలా తీసుకొని ఈ కాడ ఉంది కదా, ఇలా తుంచేసి ఇలా నెక్స్ట్ ఇటువైపు ఇట్లా పట్టుకొని ఇలా ఇలా తీసేసి రెండు ముక్కలు తీసుకొని, ఇప్పుడు మీకు పీసులు ఉండవు, ఇంకా దీంట్లో వేసి అట్లానే ఇవన్నీ తీసేసుకుందాం.
ఓకే ఓకే. ఈనెలు బాగా వస్తున్నాయి అక్క.
చాలా మెత్తగా వస్తున్నాయి చూడండి. అసలు మనకి కర్రీ ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇంకా ఈ కర్రీని. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసామండి. దానిలో కొంచెం ఆయిల్ వేద్దాము ఫ్రైకి సరిపడా.
వేడయిందండి ఆయిల్. పోపు వేసుకుందాం. పోపు కూడా వేగనిద్దాము. పోపు వేగిందండి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ వేసుకున్నాము. ఇందాక మర్చిపోయామండి ఉల్లిపాయని. వేయించుకుందాము. కొంచెం కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఒక్కసారి తిప్పేసేసి చిక్కుడుకాయ ముక్కలు వేసుకుందాం దానిలో. ఇది మూత మాత్రం పెట్టకూడదు, మూత తీసే వేయించాలి. ఇది మినిమం పావు గంట పట్టిద్ది వేగడానికి. ఇదిగో ఇలా వేయించుకోవాలి నాన్న. ఇదిగో కర్రీని ఇలా వేయించేసుకొని మనం కారం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, ఇదిగో ఈ కారం వేసి ఒక ఐదు నిమిషాలు వేయించుకొని తీద్దాము. ఇదిగో కూర రెడీ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.